అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పారు. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆల్రెడీ తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 7,000 రూపాయలను ఆల్రెడీ మనకు విడుదల చేయడం జరిగింది. ప్రతి రైతన్న కూడా ఈ సాయాన్ని మనకు పొందడం జరిగింది. ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు అదేవిధంగా మనకు రెండో విడత డబ్బులు అయితే వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రెండో విడత కింద డబ్బులు రావాలి అంటే రైతులు ఏం చేయాలి? ఈ రెండో విడత డబ్బుల కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి? మరి ఏ తేదీన ఈ రెండో విడత డబ్బులు రాబోతున్నాయనే విషయాన్ని ప్రభుత్వం మనకు వెల్లడించడం జరిగింది ఇక్కడ. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెండో విడతకు సంబంధించి ఏ అప్డేట్స్ చేసుకోవాలి, ఏ అప్డేట్స్ చేసుకుంటే మనకి రెండో విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి అప్డేట్ అయితే తెలుసుకోండి. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు ఏ క్షణాన ఏ అప్డేట్ ఇస్తుందో తెలియదు, మరి ఏ రూల్స్ ఇస్తుందో తెలియదు. కాబట్టి నేను అన్నీ కనుక్కొని ప్రభుత్వం నుంచి మీకు సమాచారాన్ని అందిస్తూ ఉంటా. కాబట్టి తప్పకుండా మీరు చివరి వరకు చూసేయాలి వీడియోని. వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయాలి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడు మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ను తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా మీకోసం తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో దాదాపు 47 లక్షల మంది రైతులు ఉన్నారని చెప్పి తొలి విడత రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి వారికి తొలి విడత కింద 7000 రూపాయలను ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. మరి 7000 రూపాయలు పొందినటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడు రెండో విడత కింద మరొకసారి 7000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రెండో విడత 7000 రూపాయలు పొందాలి అంటే కూడా మనకు రైతులకు ఈ కొన్ని అప్డేట్స్ అనేది మీరు చేసుకోవాలి. ఈ కొన్ని అప్డేట్స్ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు కూడా 7000 రూపాయలు మీకు రావడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత 7000 రూపాయలు మీరు పొందాలన్నా కానీ మీకు ఇవన్నీ కూడా అవసరం అన్నమాట. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మరి రెండో విడత డబ్బులు రావాలి అంటే రైతులు ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న కూడా కొత్త వారు ఎవరైనా ఉంటే, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు రాని వారు కానీ, అలాగే గతంలో ఏదైనా మీకు డబ్బులు జమ కాకుండా ఉంటే వారు కానీ, మీరంతా కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి. అంటే ఈ డబ్బులన్నీ కూడా రావడం జరుగుతుంది. ముఖ్యంగా అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితా వస్తుంది. ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే మనకు అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి అనమాట. మరి నేను ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకున్నటువంటి వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క ఈకేవైసీకి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. అట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత అలాగే ఇట్లా ఫోన్లో చేసుకోవచ్చు, లేదా మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈకేవైసీ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు యొక్క డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంకు ఖాతాకు మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే లింక్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు మళ్ళీ కూడా 7000 అంటే తొలి విడతలో 7000, అలాగే రెండో విడతలో 7000, మూడో విడతలో 6000 ఇస్తామని చెప్పారు. తొలి విడత 7000 ఇచ్చేశారు కాబట్టి ఇప్పుడు రెండో విడత 7000, అలాగే మూడో విడత 6000 రూపాయలు వస్తాయి జనవరి తర్వాత. ఇప్పుడు రెండో విడత 7000 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మనం చెప్పినట్లు ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. చాలామంది రైతులు ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారు. మీరు ఎవరైనా అప్లై చేసుకునే వారు ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకుని, అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి వస్తుంది. మీరు అంటే అదే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. లిస్ట్లో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోండి. annadatha sukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చినట్లేనమాట. మరి ఆ విధంగా లిస్ట్లో మీరు పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు చెక్ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పిఎం కిసాన్ పథకం ద్వారా కూడా సంవత్సరానికి 6000 రూపాయలు వస్తాయి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు వస్తాయి. రెండు కలిపి 20,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, ఈ నెల 18 నుంచే ఇస్తామంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. కాబట్టి మరి పిఎం కిసాన్ 21వ విడత అంటే పిఎం కిసాన్ ఇప్పటివరకు 20 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. గత ఆగస్టు నెలలో మనకు ఈ పిఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే రావడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు 21వ విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 21వ విడత కింద డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు 21వ విడత 2000 రూపాయలు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే రెడీగా ఉండండి. మీరు డబ్బులు రావాలంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని, ఇవి ఉన్నా కానీ కొంతమందికి డబ్బులు పడలేదు. ఎందుకు పడలేదంటే ఆధార్ కార్డులో పేరు అలాగే బ్యాంక్ అకౌంట్లో పేరు రెండు వేరువేరుగా ఉండడం.
ఈ రెండు వేరువేరుగా ఉండడం వల్ల ఏంటంటే పేరు మిస్ మ్యాచ్ వల్ల, అంటే నేమ్ మిస్ మ్యాచ్ వల్ల ఈ యొక్క డబ్బులు చాలామంది రైతులకైతే జమ కాలేదు. మరి ఆ రైతులు కూడా ఈ విషయాన్ని గమనించి అటువంటి రైతులు ఎవరైనా ఉంటే మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు అలాగే బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు కూడా ఒకే విధంగా ఉండేటట్టయితే చేసుకోండి. రెండు కూడా ఒకే విధంగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎప్పటికప్పుడు ప్రభుత్వం డబ్బులు అయితే అందిస్తుందన్నమాట. మరి ఇవే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరికొన్ని పథకాలను కూడా అందించేటువంటి యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే పంట నష్టపరిహారం. ఎప్పటికప్పుడు రైతులు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోతూ ఉంటారు. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఎక్కువగా పంటలు నష్టపరిహారం చెందుతూ ఉంటారు. వర్షాలు ఎక్కువగా వచ్చో లేకపోతే మరే ఇతర కారణాల వల్ల ఎక్కువ శాతం మంది రైతులు నష్టపోతూ ఉంటారు. మరి ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం మేలు చేసే విధంగా ఈ యొక్క పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా మీకు జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ని కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి త్వరలోనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయిన వెంటనే దీపావళి కానుకగానే వేస్తామంటున్నారు. ఈ డబ్బులు జమ అయినటువంటి వెంటనే మీకు ఈ యొక్క పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి సిద్ధంగా ఉండి మీరు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొస్తూ దాని ప్రకారం మీకు డబ్బులను అందించేందుకు సిద్ధమైపోయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీకు నేను అందిస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపు నుంచి. కాబట్టి రెడీగా ఉండండి, రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.